ఆడబిడ్డలు కనీసం నెలకి ఒక పదిహేను వందల నుంచి ఒక వెయ్యి రూపాయలన్నా, వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలన్నా ఆదా అవ్వాలి వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయాణంలో. ఎందుకంటే చాలామంది ఉద్యోగానికనో, లేదంటే ఏదన్నా పనికి వెళ్ళటానికనో, లేకపోతే ఎవరైనా చుట్టాలు ఇళ్ళకి వెళ్ళాలన్నా కూడా మరి మగవాళ్ళని డబ్బులు అడగడం ఇవన్నీ ఉంటాయి. కాబట్టి అలా కాకుండా ఉచితంగానే బస్సు ఇచ్చి వాళ్ళని ఆ డబ్బుల్ని వేరే దానికి ఉపయోగపడే విధంగా చేసుకోవాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. ఇవాళ దాదాపు డెబ్బై నాలుగు శాతం బస్సులు ఈ రాష్ట్రంలో పదకొండు వేల ఐదు వందల బస్సులు ఉన్నాయి, ఆర్టీసీ బస్సులు. ఈ పదకొండు వేల ఐదు వందల బస్సుల్లో దగ్గర దగ్గర ఎనిమిది వేల ఐదు వందల బస్సులు ఇవాళ డెబ్బై నాలుగు శాతం బస్సుల్ని ఉచితంగా మహిళల ప్రయాణం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. డెబ్బై నాలుగు శాతం బస్సుల్ని ఇవాళ తెలంగాణలో కొద్దిగా అమలు చేస్తూ ఉన్నారు, అలాగే కర్ణాటకలో కూడా అమలు చేస్తూ ఉన్నారు. మన రాష్ట్రంలో సగటున ప్రతిరోజు ఇరవై ఐదు లక్షల మంది మహిళలు ప్రయాణం చేస్తారనే లక్ష్యంతో ఇవాళ పనిచేస్తూ ఉన్నారు. అంటే దాదాపు రోజుకి నూట అరవై రెండు కోట్ల రూపాయలు ఇవాళ ప్రభుత్వానికి భారం అవుతుంది. అలాగే సంవత్సరానికి దగ్గర దగ్గర రెండు వేల కోట్ల రూపాయలు. ఈ రెండు వేల కోట్ల రూపాయలు ఆర్టీసీ నష్టప నష్టపడకుండా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు andhra pradesh రాష్ట్ర ప్రభుత్వం నుంచే ఆర్టీసీకి చెల్లించి ఆడబిడ్డలకు తోడుగా ఈ ప్రభుత్వం ఉందని మరొకసారి నిరూపణ చేయడానికి వాళ్ళ ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతాం. ఇవాళ మరి ముఖ్యంగా తెలంగాణలో చూస్తే వాళ్ళు ఇప్పటి వరకు దగ్గర దగ్గర నాలుగు వందల యాభై నాలుగు నాలుగు వందల యాభై కోట్ల మంది ప్రయాణం చేశారు. అంటే దగ్గర దగ్గర వాళ్ళు ఖర్చు పెట్టింది ఆరు వేల కోట్లు. ఇవాళ కర్ణాటక ప్రభుత్వం దగ్గర దగ్గర పన్నెండు వేల కోట్లు ఖర్చు పెట్టారు. ఈ లెక్కను చూస్తే మనం వాళ్ళని మించి వెళ్ళిపోయేటట్లు మనకు ఉంది. అయినా కూడా ఎక్కడ కూడా తగ్గడానికి వీల్లేదని చెప్పారు. ఒకసారి మీరు ఆలోచన చేయాలి. ఇవాళ మహిళా శక్తి కోసం ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈరోజు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఏమ్మా ఇచ్చారా లేదా? చెప్పాలి గట్టిగా, ఇచ్చారా లేదా? మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చే దాంట్లో భాగంగా ఇవాళ దగ్గర దగ్గర రెండు కోట్లు. ఇవాళ ఇవన్నీ కూడా మరి దయచేసి, ఎందుకంటే పీ ఫోర్ కార్యక్రమం కూడా తీసుకుపోతున్నాం. ఈ పీ ఫోర్ ద్వారా ప్రతి మహిళని ఆర్థికంగా బలోపేతం చేయడానికి వాళ్ళకి కావాల్సినటువంటి ఫండ్స్ అన్ని కూడా ఏర్పాటు చేసి ట్రైనింగ్స్ ఇచ్చి ఒక మార్గదర్శిని ఐడెంటిఫై చేసి ఆ కుటుంబాన్ని అన్ని రకాలుగా ఆదుకోవాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. దానికోసం కార్యక్రమాలు చేస్తున్నాం. మీరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలకి తోడుగా అండగా మీరు ఉండాలని చెప్పి మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు మన machilipatnamలో దాదాపు మన డెబ్బై ఐదు వేల మేము మన జిల్లా టార్గెట్ డెబ్బై ఐదు వేలు డెబ్బై ఐదు వేలు టార్గెట్ పెట్టుకున్నారు. అవన్నీ కూడా సంపూర్ణంగా పూర్తవుతాయి, ఇంకెక్కువే అవ్వచ్చు నాకు తెలిసి. తప్పకుండా మీరు సద్వినియోగం చేసుకుని ఈ ప్రభుత్వానికి అండగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి.